హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఎకరాకి 6,000 రూపాయల చొప్పున అందించే Rythu Bharosa నిధులు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి జమ అయ్యాయి, జమ కాని వారికి ప్రభుత్వం నిధులను ఎప్పుడు జమ చేయబోతుంది? ఉదాహరణకి 10 ఎకరాల రైతులకి Rythu Bharosa నిధులు వారి ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేసింది, అలాగే ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేసింది అనే సమాచారాలతో పాటు ఇప్పటి వరకు 6 ఎకరాలకి అంటే 6,000 రూపాయలు జమ కావాల్సిన దగ్గర 3,000 జమ అవుతున్నాయి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అనే సమాచారాలు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే 7,500 రూపాయల భరోసా ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఈ పథకాన్ని 6,000 రూపాయలుగానే దాదాపుగా 4 ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేసింది. మీరు ఇక్కడ చాలా స్పష్టంగా వినండి, 4 ఎకరాల లోపు అంటే 4 ఎకరాల పైకున్న వాళ్ళకి కాదు, 1 ఎకరం నుండి 4 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పటివరకు నిధులు పడ్డాయి. అయితే ఈరోజు సాయంత్రం మార్చి 30వ తారీఖు సాయంత్రం ఆదివారం నాడు ప్రభుత్వం బహుశా రేపు రంజాన్ సెలవు కూడా ఉన్నది, బహుశా మరి 5 ఎకరాలకు సంబంధించి కూడా ప్రభుత్వం నిధులను జమ చేస్తామని హామీ ఇచ్చింది. అంటే 4 నుండి 5 ఎకరాలకు సంబంధించి. అయితే మిమ్మల్ని ఇక్కడ ఒక చిన్న డౌట్, మీలో ఎవరికైనా 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న వాళ్ళకి భరోసా నిధులు జమ అయ్యాయా? జమ అయితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. వాస్తవానికి మనకున్న ప్రకటన ప్రకారం అయితే 4 ఎకరాల వరకు జమ అయినట్లుగా అప్డేట్ ఉంది. కానీ కొంతమంది రైతులకి 4 నుండి 5 మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా నిధులు బదిలీ అయ్యాయనే స్టేట్మెంట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ఏదైనా అఫీషియల్ అప్డేట్ రాగానే తెలియజేస్తాను. కాకపోతే ప్రజెంట్ 4 ఎకరాలకు సంబంధించిన స్టేట్మెంట్ అయితే మనం ఒకసారి చూసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో 4 ఎకరాలకు Rythu Bharosa పూర్తయింది. ఒక్కరోజే దాదాపుగా 200 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. మరో 2 రోజులలో 5 ఎకరాల వరకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అలాగే ఇప్పటి వరకు Telangana రాష్ట్రంలో 54 లక్షల మంది లబ్ధిదారులకి Rythu Bharosa ద్వారా లబ్ధి చేకూరిందని, మొత్తం Telangana రాష్ట్ర వ్యాప్తంగా 77 లక్షల ఎకరాలకు ఈ నిధులను ప్రభుత్వం జమ చేసిందని, Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు 100కి 71% మంది రైతులు రైతు భరోసాకి పర్సెంట్ 71% మంది ఖాతాలలోకి నిధులు బదిలీ అయ్యాయని ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇక్కడ మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకుంది ఏంటి అంటే 10 ఎకరాల వాళ్ళకి వస్తుందా రాదా అనే డౌట్ ఉంది. ఆ డౌట్ ఉండొద్దండి. ఎందుకంటే Telangana రాష్ట్రంలో 18,000 కోట్ల రూపాయల రైతు భరోసాకి నిధులు కేటాయించి చేయడం జరిగింది. అంటే ఒక్క కారికి సుమారుగా 9,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవ్వనుంది. ఇందులో ఇప్పటివరకు ఎంత ఇచ్చింది? 4,666 కోట్ల రూపాయలను 4 ఎకరాల లోపు వాళ్ళకే ఇచ్చింది. ఇంకా 500 కోట్ల రూపాయలు సుమారుగా ప్రభుత్వం లబ్ధిదారులకు ఇవ్వాలి. అంటే 30% మంది రైతులకు ఇవ్వాలి, సుమారుగా 29% మందికి. ఏం చెప్తుంది ఇక్కడ ప్రభుత్వం? దాదాపుగా Telangana రాష్ట్రంలో 4 ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి 71% పూర్తి చేశామని చెప్పి చెప్తుంది. మొత్తానికి ఇంకా అంటే ఇంకా 29% మందికి ఇవ్వాల్సి ఉన్నది. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా కొంతమందికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa విషయంలో కూడా కోతలు ఉంటున్నట్లుగా తెలుస్తుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సమాచారం తెలియజేయండి. మీరు తక్షణమే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి మా గతంలో 5 ఎకరాలుంటే 5 ఐదులు 25,000 డబ్బులు జమ అయ్యాయి, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత 30,000 జమ కావాల్సిన దగ్గర కూడా 25,000 జమ అవుతున్నాయి అన్నట్లుగా ఏదైనా మీకు అన్యాయం జరిగి ఉంటే దానికి సంబంధించిన సమాచారాన్ని అధికారులకి తెలియజేయాలని చెప్పేసి ప్రభుత్వం సూచనలు అయితే చేస్తుంది. సో మొత్తానికి Rythu Bharosa కి సంబంధించి ఇవైతే కొన్ని అప్డేట్స్ అవుపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.